కావలి సీనియర్ రాజకీయ నాయకులు గ్రంధి యానాదిశెట్టి మృతి పట్ల పలువురు రాజకీయ నాయకులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మంగళవారం జరిగిన ఆయన అంత్యక్రియలకు పెద్ద ఎత్తున అభిమానులు, రాజకీయ ప్రముఖులు, వ్యాపారస్తులు హాజరయ్యారు. ఆయన పార్థివ దేహానికి మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకటరామారావు, టీడీపీ నాయకులు కావ్య కృష్ణారెడ్డి, బీజేపీ జిల్లా మాజీ అధ్యక్షులు భరత్ కుమార్, రాష్ట్ర నాయకులు కందుకూరి సత్యనారాయణ, టీడీపీ కావలి ఇన్ఛార్జి మాలేపాటి సుబ్బనాయుడులు నివాళులర్పించారు. అదేవిధంగా గ్రంధి యానాదిశెట్టి అంతిమయాత్రలో వారంతా పాల్గొన్నారు. బొల్లినేని వెంకటరామారావు, కావ్య కృష్ణారెడ్డిలు యానాదిశెట్టి పాడిమోసి ఆయనపై వారికున్న అభిమానాన్ని చాటుకున్నారు. కలుగోలమ్మపేటలోని గ్రంధి స్వగృహం నుండి బృందావనం కాలనీ వరకు, తిరిగి హిందూ శ్మశానవాటిక వరకు ఆయన అంతిమయాత్ర జరిగింది. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్కుమార్రెడ్డి పాల్గొన్నారు. గ్రంధి మృతి పట్ల ఆరివయసులు తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. మా పెద్ద దిక్కును కోల్పోయామని కన్నీటి పర్యంతమయ్యారు. స్వచ్ఛందంగా దుకాణాలు మూసివేశారు. ఆయన అంతిమయాత్రలో బైక్ ర్యాలీగా పాల్గొని భారీగా బాణసంచా పేల్చారు. టీడీపీ, వైసీపీ, బీజేపీ పార్టీల నేతలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఆయన కావలికి ఒక కళగా ఉండేవాడు. ఎప్పుడు స్కూటర్ మీద తిరుగుతూ సామాన్య జనాలకు అందుబాటులో ఉంటూ ఒక బ్రహ్మాండమైన నాయకుడు ఆయన. ఈరోజు కావలి ప్రజలకి తీరని లోటుగా నేను భావిస్తున్నాను. నేను ఏ రోజు కావలికి వచ్చినా కూడా యానాదిశెట్టి గారి ఇంటికి పోకుండా నేను ఎప్పుడు పోలేదు. నాకు అత్యంత మిత్రుడు. ఈ చనిపోవటం కావలి ప్రజలకు కూడా చాలా దురదృష్టకరం అని చెప్పేసి తెలియజేస్తూ, అదే కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను.
కావలి పట్టణ అభివృద్ధి ప్రదాత శ్రీ గ్రంధి యానాదిశెట్టి గారి అకాల మరణం కావలి పట్టణాన్ని శోక సముద్రంలో ముంచింది. అభివృద్ధి అంటే యానాదిశెట్టి. ఈరోజు కావలి పట్టణంలో ప్రతి రోడ్డు, ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఉన్నాయి అంటే అది గ్రంధి యానాదిశెట్టి గారి కృషి. ఆయన కర్పూరంలాగా కరిగిపోయి ఈ కావలి అభివృద్ధి కోసం నిరంతరం శ్రమించినటువంటి వ్యక్తి గ్రంధి యానాదిశెట్టి. ఆయన చేసిన సేవలు, ఆయన పేదవారిని హక్కును చేర్చుకున్న విధానం, ఆయన పేదల కోసం పడిన తపన ఈ రోజున వారి అంతిమ యాత్రలో ప్రజలు చూసేటువంటి సందోహాన్ని చూస్తేనే ఆయన ఈ కావలికి చేసిన సేవ, ఆయన ప్రజల హృదయాల్లో ఏ విధంగా ఉండేది ఈరోజు అర్థమవుతుంది. అటువంటి మహానుభావుని ఈరోజు కోల్పోవటం కావలి పట్టణం చేసుకున్నటువంటి దురదృష్టకరమైనటువంటి పరిస్థితి. ఇంకా కొంతకాలం పాటు ఆయన సేవలు కావలికి ఉంటాయని.
గ్రంధి యానాదిశెట్టి గారి యొక్క మరణం ఈరోజు కావలికి తీరని లోటు. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలకి దగ్గర ఉండేటువంటి వ్యక్తి ఎవరన్నా ఉంటే రాజకీయాలకు అతీతంగా ఉన్నటువంటి వ్యక్తి యానాదిశెట్టి గారు. ఈరోజు మా మధ్యలో ఆయన లేకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఏదైతే ఈ కావల్లో అనేక సంవత్సరాలు ఆయన యొక్క సుదీర్ఘ రాజకీయ జీవితం.
ఈ యొక్క కావలికి అంకితం చేశారు. అనేక మందిని ఈరోజు దగ్గర చేసి లీడర్స్ కూడా చేసినటువంటి ఘనత యానాదిశెట్టి గారిది. మంచి నాయకుడిని ఈరోజు ఈ యొక్క కావలి పట్టణం కోల్పోయింది. కావలి పట్టణమే కాదు, ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా కోల్పోయినటువంటి పరిస్థితి. నెల్లూరు జిల్లాలో కూడా ఒక మంచి నాయకుణ్ణి, పార్టీలకు అతీతంగా ఉన్నటువంటి వ్యక్తిని ఈ రోజు కోల్పోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం చెప్పి తెలియజేస్తుంది.
నమస్తే నెల్లూరు, నేను మీ కృతి శెట్టి. ఈ December 22 నేను నెల్లూరు వస్తున్నాను Dress Circle shopping mall 7th store launch చేయడానికి. డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మన ముందుకి తెస్తుంది amazing opening offers in sarees, readymade wear for ladies, kids wear and men's wear. మర్చిపోకండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. December 22 Nellore. See you there.
Dress circle shopping mall 7వ బ్రాంచ్ డిసెంబర్ 22వ తేదీ ఉదయం 11 గంటలకు గొప్ప ప్రారంభం కానుంది. 40,000 చదరపు అడుగుల mega family shopping mall Dress Circle shopping mall, Nartaki centre, Nellore.